ప్రస్తుతం సమంత న్యూయార్క్‌లో ఉంది. అయితే న్యూయార్క్‌లో సమంత ఉండడంతో ఇప్పుడు తను ట్రీట్మెంట్‌తో పాటుగా తనకి సంబంధించి పూర్తి స్థాయి డైవర్షన్ అంటే తను ఏ రకంగా ఉండాలి, తన లైఫ్ స్టైల్‌లో ఎటువంటి మార్పులు చోటు చేసుకోవాలి, తన వెయిట్ పెరగాల, తగ్గాల, తన ఐసైట్ అంతా కూడా అంటే హెల్త్ అండ్ బ్రెయిన్‌కి సంబంధించిన అన్ని విషయాలు తను అక్కడ నేర్చుకుంటుంది. ఈ క్రమంలో ఒక సూపర్ డూపర్ షాకింగ్ విషయం ఏంటి అంటే అఖిల్ తన కాబోయే భార్య జైనబ్ రావ్జీతో కలిసి న్యూయార్క్ వెళ్ళి సమంత దగ్గర నుంచి విషెస్ తీసుకోవడానికి సిద్ధపడుతున్నాడట. అది ఎందుకు ఏంటనేది కనుక తెలిసినట్టయితే డిసెంబర్ 4వ తేదీన నాగచైతన్య శోభితల పెళ్ళైపోయింది కదా! అయితే ఇక ఇప్పుడు ఫిబ్రవరి ఫస్ట్ వీక్ కానీ 10th తర్వాత కానీ అఖిల్ అలాగే జైనబ్ రావ్జీల పెళ్ళి ఖచ్చితంగా ఘనంగా అట్టహాసంగా జరుగుతుంది. ఈ క్రమంలో ఏం జరిగింది అంటే అక్కినేని అఖిల్ తన భార్యతో కలిసి సమంత విషెస్ తీసుకోవాలి అని చెప్పేసి అమెరికాకు బయలుదేరాడట. అయితే జైనబ్ కుటుంబంలో కొంతమంది కుటుంబ సభ్యులు అక్కడ ఉండడంతో పాటుగా ఇక అఖిల్ కూడా తన మాజీ వదిన అయిన సమంత విషెస్ తీసుకుని వారు తన బ్లెస్సింగ్స్ తీసుకోవాలని అనుకున్నాడట. మనం చూసినట్టయితే నాగచైతన్యతో తను కలిసి ఉన్నప్పుడు అఖిల్ ఎంతలాగా తన వదిన్ని కాపాడుకున్నాడో మనందరికీ తెలిసిందే. తన వదిన్ని ఒక బెస్ట్ ఫ్రెండ్ లాగా, ఒక అమ్మలాగా, ఒక సిస్టర్ లాగా భావించేవాడు. అలాంటి వదిన దూరం అయిపోయినా కూడా వదినగా మేబీ దూరం అవ్వచ్చు, కానీ తను ఎప్పటికీ నా హార్ట్‌లో తను ఒక బెస్ట్ ఫ్రెండే అని చెప్పేసి తన కాబోయే వడ్బీని తీసుకుని వెళ్ళి తనను పరిచయం చేయాలని చూస్తున్నాడట. మరి ఇంకా చూడాలి ఏం జరుగుతుందనేది.